సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. కుంభరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై శాతం శుభఫలితాలు అందిస్తున్నాయి. ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందులు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా ఈ కుంభరాశి వారికి పంచమాధిపతి అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల పదకొండు తర్వాత జన్మరాశిలోనికి రావడం వల్ల, అనగా కుంభరాశిలోనికి రావడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. మీరు అనుకున్న పనులు విజయవంతంగా నిర్వర్తించుకోగలుగుతారు. ఆకస్మికంగా నూతన వ్యాపారం కానీ నూతన అవకాశాన్ని కానీ మీరు ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. ఆర్థిక విషయాలు కాస్త అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో వృషభ రాశిలో ఆయన వక్రత్యాగం చేసి సంచారం కొనసాగించడం వల్ల యాభై శాతం గురుబలాన్ని మీరు పొందగలుగుతారు. అనగా మీ మాటలకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. విద్యారంగంలో పనిచేసే వారికి నూతన అవకాశాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన, జన సంబంధాలు పెరగడం, ఈ రకమైనటువంటి కార్యక్రమాలంతా కూడా ఈ చతుర్థ గురువు వల్ల మీరు చేయగలుగుతారు కుంభరాశి వారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ద్వితీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వివాహాది కార్యక్రమాల్లో మీరు కీలకమైన వ్యక్తిగా మీరు ప్రవర్తించి సంతోషాన్ని పొందగలుగుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారు బుధుడు, గురువు, శుక్రుడు ప్రధానంగా అనుకూలంగా సంచరించడం వల్ల మీరు ఎక్కువ సుఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు వ్యయములో అనగా మకర రాశిలోను జన్మరాశిలో కుంభరాశిలోను సంచారం కొనసాగించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పులు కానీ బదిలీలు కానీ రావడానికి అవకాశం ఉంది. గృహంలో మార్పులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా స్థానచలనం వల్ల మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. తృతీయ దశాధి తృతీయాధిపతి దశమాధిపతి అయినటువంటి కుజుడు పంచమ భావమైనటువంటి మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు అనుకున్నంతగా కలిసి రాకపోవచ్చును. జనసహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. భూముల వల్ల వాహనాల వల్ల ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది.
జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల సోమరితనం వల్ల, బద్ధకం వల్ల కొన్ని కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు చేసి ఆర్థిక సమస్యలు కొని తెచ్చుకుంటారు. అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. మీ కింద పనిచేసే పనివారి యొక్క సహకార లోపం వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు నిర్వర్తించలేకపోతారు. ద్వితీయ భావంలో రాహు అనగా మీనరాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, విదేశీ వ్యవహారాలు సైతం వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం కుటుంబంలో అశాంతికి అవకాశాన్ని కలిగిస్తుంది. అష్టమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల కొన్ని ఆటంకాలు, నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ కుంభరాశి వారు తప్పనిసరిగా ఈ రవికి, కుజుడికి, శనికి, రాహువుకి, కేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి, ద్వితీయ రాహు దోషం నుంచి బయటపడడానికి ఈ కుంభరాశి వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. లేకపోతే నిత్య గణపతి ఆరాధన చేస్తూ దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల కూడా కొంతవరకు మీరు ఈ దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక జన్మరాశిలో శని సంచారం వల్ల ఇది జన్మ శని కనుక, ఏళ్ళనాటి శని కనుక శనేశ్వరుని సందర్శించి సందర్శించి స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి నిత్యం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. కందిపప్పు దానం చేయండి. వ్యయములో ఉన్నటువంటి రవిదోషం నుంచి బయటపడడానికి సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించి సూర్యాష్టకం చదువుకోండి. చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ కుంభరాశి వారు ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. ముఖ్యంగా నూతన వ్యాపారం కానీ నూతన అవకాశాన్ని కానీ మీరు ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. ఆర్థిక విషయాలు కాస్త అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో వృషభ రాశిలో ఆయన వక్రత్యాగం చేసి సంచారం కొనసాగించడం వల్ల యాభై శాతం గురుబలాన్ని మీరు పొందగలుగుతారు. అనగా మీ మాటలకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. విద్యారంగంలో పనిచేసే వారికి నూతన అవకాశాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన, జన సంబంధాలు పెరగడం, ఈ రకమైనటువంటి కార్యక్రమాలంతా కూడా ఈ చతుర్థ గురువు వల్ల మీరు చేయగలుగుతారు కుంభరాశి వారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ద్వితీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వివాహాది కార్యక్రమాల్లో మీరు కీలకమైన వ్యక్తిగా మీరు ప్రవర్తించి సంతోషాన్ని పొందగలుగుతారు.
మరి రెండు వేల ఇరవై ఐదు ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారు బుధుడు, గురువు, శుక్రుడు ప్రధానంగా అనుకూలంగా సంచరించడం వల్ల మీరు ఎక్కువ శుభఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు వ్యయములో అనగా మకర రాశిలోను జన్మరాశిలో కుంభరాశిలోను సంచారం కొనసాగించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పులు కానీ బదిలీలు కానీ రావడానికి అవకాశం ఉంది. గృహంలో మార్పులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా స్థానచలనం వల్ల మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. తృతీయ దశాధి తృతీయాధిపతి దశమాధిపతి అయినటువంటి కుజుడు పంచమ భావమైనటువంటి మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు అనుకున్నంతగా కలిసి రాకపోవచ్చును. జనసహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. భూముల వల్ల, వాహనాల వల్ల ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల సోమరితనం వల్ల, బద్ధకం వల్ల కొన్ని కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు చేసి ఆర్థిక సమస్యలు కొని తెచ్చుకుంటారు. అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. మీ కింద పనిచేసే పనివారి యొక్క సహకార లోపం వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు నిర్వర్తించలేకపోతారు. ద్వితీయ భావంలో రాహు అనగా మీనరాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, విదేశీ వ్యవహారాలు సైతం వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం కుటుంబంలో అశాంతికి అవకాశాన్ని కలిగిస్తుంది. అష్టమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల కొన్ని ఆటంకాలు, నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ కుంభరాశి వారు తప్పనిసరిగా ఈ రవికి, కుజుడికి, శనికి, రాహువుకి, కేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి, ద్వితీయ రాహు దోషం నుంచి బయటపడడానికి ఈ కుంభరాశి వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. లేకపోతే నిత్య గణపతి ఆరాధన చేస్తూ దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల కూడా కొంతవరకు మీరు ఈ దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక జన్మరాశిలో శని సంచారం వల్ల ఇది జన్మ శని కనుక, ఏలినాటి శని కనుక శనేశ్వరుని సందర్శించి సందర్శించి స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి నిత్యం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. కందిపప్పు దానం చేయండి. వ్యయములో ఉన్నటువంటి రవిదోషం నుంచి బయటపడడానికి సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించి సూర్యాష్టకం చదువుకోండి. చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ కుంభరాశి వారు ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.